అని నాకన్నా ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా మీకు చెప్పారు. గౌరవనీయులు ఈ రాష్ట్ర పార్టీ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు పెద్ద జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం అయిన తర్వాత ఈ సంవత్సర కాలంలో వారైతే ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి హామీలన్నీ కూడా అమలు పరచగా తిరిగి పైపెచ్చు హామీలన్నీ అమలు పరిచామని చెప్పి పెద్ద ఎత్తున చేస్తున్న దుష్ప్రచారాన్ని అడ్డుకట్ట వేయడానికి మరి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకి ఈ ప్రభుత్వానికి మీ ద్వారా ఏర్పడిన ప్రభుత్వం వల్ల మీకు జరిగిన నష్టాన్ని తెలియజేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టాం. మరి ఈ కార్యక్రమం తాలూకు ముఖ్య ఉద్దేశాన్ని జిల్లా స్థాయిలో మరి జిల్లాలో అది సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మరి వాళ్ళ నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇవాళ ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ ఉంది. ఇక్కడ ఇచ్చేసిన మరి వైఎస్ఆర్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు మన వేదిక ముందు ఉన్నారు కానీ వేదిక ముందున్న వారు కానీ మీరు ఇప్పటికే చూపించారు. ఈ క్యూఆర్ కోడ్ ని మీరు ఫోటో స్కాన్ చేసుకుంటే మీకు ఇందులో అనేక అంశాలన్నీ కూడా బయటకు వస్తాయి. ఈ అంశాలన్నీ కూడా తెలియవలసిన అవసరం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు ఉంది.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో, గతంలో వాలంటీర్ల సచివాలయంతో ప్రభుత్వం నడిచేది కాదు, రాబోయే రోజుల్లో పార్టీ ప్రభుత్వం నడుపుతుంది, కార్యకర్త ప్రభుత్వం నడుపుతాడు అనే విషయాన్ని మరొకసారి వైఎస్ఆర్ పార్టీ గుర్తుంచుకోవాలని, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ విజయనగరం జిల్లాలో ఈ విజయనగరం జిల్లాలో ప్రజలు మోసపోయారు, ప్రజలు మోసపోవడం మాత్రమే మేము ఓటమి చెందామనే విధంగా తెలియజేయడానికి రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎస్కోట్ నియోజకవర్గంలో ఐదు ఏ స్థానిక ఎన్నిక జరిగినా నూటికి నూరు శాతం మన తాలూకా బలాన్ని గతంలో ఎలాగైతే చూపించామో అదే బలాన్ని మనం చూపిస్తే మీకు జరిగింది కేవలం మోసం ఓట్లే తప్ప నిజాయితీగా మీ కూటమి ప్రభుత్వాన్ని ఓట్లు వేయలేదని విషయాన్ని తెలియజేయాలంటే సమిష్టిగా మనందరం కలిసి పనిచేయాలని చెప్పి అంతవరకు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ సమన్వయంతో ముందుకెళ్లాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.